Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కృష్ణప్రసాద్, శారద ఇద్దరు కూడా అపూర్వ ఎక్కడ చూస్తుందో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక అదే సమయంలో కృష్ణప్రసాద్ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శారద, ఏమైందండి, ఏం వెతుకుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శారద, నా చేతి వాచ్ మిస్ అయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎక్కడ మిస్ అయిందండి, రెస్టారెంట్లో ఏమైనా మిస్ అయి ఉంటుందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. లేదు శారద, నేను హాస్పిటల్కు వచ్చిన తర్వాత కూడా నా చేతి వాచ్ను చూసుకున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పోతేలేనండి, పోనివ్వండి, కొత్తది కొనుక్కోవచ్చు అని చెప్పి శారద అంటుంది. శారద, ఆ వాచ్ని ఫస్ట్ యానివర్సరీకి బహుమతిగా అపూర్వ శరత్చంద్ర గారిచ్చారు. ఇప్పుడు పోయి పోయి ఆ వాచ్ ఆ అపూర్వ కంట పడిందే అనుకో, అపూర్వకు లేనిపోని అనుమానాలు వస్తాయి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అయ్యో మరి ఎలా అండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. శారద, నువ్వేం కంగారు పడకు, వాచ్ ఎక్కడ పడిందో వెళ్ళి వెతికి తీసుకొచ్చుకుంటాను, డాక్టర్ గారు రూమ్లో బహుశా పడిపోయిందేమో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎలా వెళ్తారండి, అపూర్వ అక్కడే ఉంది కదండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. కావాలంటే నేను వెళ్తానండి అని శారద అంటూ ఉంటే, వద్దు శారద, నువ్వు వెళ్తే ఆ అపూర్వ నిన్ను చూస్తే ఖచ్చితంగా అవమానిస్తుంది, నేనే వెళ్తాను, ఆ అపూర్వకు కనిపించకుండా వాచ్ని వెతికి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఎలా గుర్తుపట్టకుండా ఉంటుందండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం శారద అని చెప్పి కృష్ణప్రసాద్ బెడ్ మీద ఉన్న బెడ్షీట్ని అపూర్వ గుర్తుపట్టకుండా ఫుల్లుగా కవర్ చేసుకొని బయటికి వెళ్తూ ఉంటాడు. ఏమండి జాగ్రత్త అండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ హాస్పిటల్ దగ్గరకు వస్తాడు. ఈరోజు ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్ డిశ్చార్జ్ అవుతున్నా అని చెప్పాడు. అతను డిశ్చార్జ్ అయ్యే వరకు ఉండి అతనికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి నేను ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక అదే సమయానికి భూమి కూడా క్యారేజ్ తీసుకొని హాస్పిటల్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అమ్మో, ఈరోజు కాస్తలో బావ నుంచి తప్పించుకున్నాను, లేకపోతే బావ చంపినంత పని చేశాడు, ఈ విషయం అత్తయ్యకు చెప్పాలి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ హాస్పిటల్లోకి వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఫుల్గా బెడ్షీట్తో కవర్ చేసుకొని ఎవరు గుర్తుపట్టకుండా హాస్పిటల్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్, ఈరోజు నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని హాస్పిటల్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ బెడ్షీట్తో ఫుల్గా కవర్ చేసుకొని మెల్లగా నర్స్ దగ్గరకు వెళ్ళి, నర్స్, నా వాచ్ పడిపోయింది, మీరేమైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను చూడలేదండి, అయినా మీరేంటి ఇలా బెడ్షీట్ కప్పుకున్నారు అని చెప్పి నర్స్ అడుగుతూ ఉంటుంది. నా కారణాలు నాకు ఉంటాయిలేమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే అపూర్వ అదే నర్స్ దగ్గరకు వెళ్ళి, కృష్ణప్రసాద్ ఫోటో చూపించి ఇతన్ని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చూశాను మేడం అని నర్స్ చెప్తూ ఉంటుంది. ఎక్కడ చూసావు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఇటువైపు వెళ్ళాడు అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ని వెతుక్కుంటూ నర్స్ చెప్పిన రూట్లో వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ బెడ్షీట్ని ఫుల్గా కవర్ చేసుకొని వాచ్ ఎక్కడ పడిపోయిందో ఆ అపూర్వకు దొరకటం కంటే ముందే నాకే దొరకాలి అని మనసులో అనుకుంటూ వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ కూడా హాస్పిటల్లోకి ఎంటర్ అవుతూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ పోయిన వాచ్ని వెతుక్కుంటూ అపూర్వ ఎదురుగా వెళ్తూ ఉంటాడు. అపూర్వను చూసి వెంటనే వెనక్కి తిరిగి అక్కడి నుంచి పారిపోతూ ఉండగా అపూర్వ కృష్ణప్రసాద్ని చూసి వీడేంటి ఇప్పటి వరకు ఇటువైపే వచ్చాడు, సడన్గా నన్ను చూసి పారిపోతున్నాడు, అంటే వీడు కేపీయా అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని కేపీ ఆగు కేపీ అని చెప్పి కృష్ణప్రసాద్ వెనక పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా ఎదురుగా వస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్కి ఎదురుగా గగన్ వస్తూ ఉంటాడు. వెనుకమల అపూర్వ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ గగన్ని చూసి అపూర్వను చూసి ఎటు వెళ్ళాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ కేపీ ఆగు కేపీ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక గగన్ సడన్గా అపూర్వను చూస్తాడు. ఇక కేపీ టెన్షన్ పడుతూ ఉండగా భూమి సడన్గా హాస్పిటల్ రూమ్లో నుంచి కృష్ణప్రసాద్ని చూసి కృష్ణప్రసాద్ని ఎవరూ గమనించకుండా లోపలికి లాగేస్తుంది. ఇక గగన్ అపూర్వను చూసి ఏయ్ అపూర్వ ఆగు, మా అమ్మను ఎందుకు చంపించాలనుకున్నావు అని చెప్పి అపూర్వ దగ్గరికి వస్తూ ఉండగా అపూర్వ వామ్మో వీడి చేతికి దొరికానంటే చంపేస్తాడు అని చెప్పి మనసులో అనుకొని అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఆగు అపూర్వ ఆగు అని చెప్పి గగన్ అపూర్వ వెనుక వెళ్తూ ఉంటాడు. ఇక అపూర్వ భయంతో డాక్టర్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక గగన్ అపూర్వ డాక్టర్ రూమ్లోకి వెళ్ళటం గమనించక ఈ అపూర్వ ఎటు వెళ్ళుంటుంది, దొరుకుంటే ఈరోజు నా చేతుల్లో చచ్చుండేది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. చా దొరికినట్టే దొరికి మిస్ అయిపోయింది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు డాక్టర్ నక్షత్రకు కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి నేను చెప్పిన రిస్ట్రిక్షన్స్ ఫాలో అవ్వండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ డాక్టర్ రూమ్లోకి కంగారు పడుతూ వెళ్ళటం చూసి మమ్మీ ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఆ గగన్ ఆ గగన్ ఇక్కడే ఉన్నాడు అని చెప్పి అపూర్వ అంటుంది. ఎవరండి మీరు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. మా మమ్మీ అని చెప్పి నక్షత్ర చెప్తుంది. మీ అమ్మాయికి కాలు ఫ్రాక్చర్ అయితే మీరేంటండి మీ అమ్మాయిని వదిలేసి తిరుగుతున్నారు, ఈ పెద్దావిడను మీ అమ్మాయి పక్కన కూర్చోబెట్టారు, ఈ పెద్దావిడేమో నా బుర్ర తినేసింది అని చెప్పి డాక్టర్ అంటాడు. సారీ డాక్టర్ అని చెప్పి అపూర్వ అంటుంది. ఇదిగో డాక్టరు, నన్ను పెద్దావిడంటే నేను అసలు ఒప్పుకోను, నాకు ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి గోరింటాకంటుంది. అబ్బా మళ్ళీ మొదలు పెట్టిందండి బాబు, ముందు ఈవిడ్ని బయటికి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్ అంటాడు.
మమ్మీ నా చేయి పట్టుకో మమ్మీ, బయటికి వెళ్దాం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. టూ మినిట్స్ ఆగు నక్షత్ర అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటి మమ్మీ నా గురించి డాక్టర్ని ఏమైనా అడగాలనుకుంటున్నావా అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవును బేబీ అవును అని చెప్పి అపూర్వ డాక్టర్ దగ్గరకు వెళ్ళి, డాక్టర్ నా కూతురి కాలుకి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అలాంటిదేం లేదండి, ఏదైనా ఉంటే నేనే చెప్పేదాన్ని కదా అని చెప్పి డాక్టర్ అంటాడు. సర్జరీ లాంటి ఏమైనా చేయాల్సి వస్తుందేమోనని భయంగా ఉందండి అని చెప్పి అపూర్వ అంటుంది. అలాంటి అవసరం ఏం లేదులేండి, మీరు అనవసరంగా కంగారు పడకండి, ఇక మీ అమ్మాయిని తీసుకొని వెళ్ళండి, నాకు బయట పేషెంట్లు వెయిట్ చేస్తున్నారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. మమ్మీ రా మమ్మీ నన్ను పట్టుకో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, పిన్ని నక్షత్రను పట్టుకో అని చెప్పి అపూర్వ డాక్టర్ రూమ్లో నుంచి బయటికి వచ్చి దొంగలాగా గగన్ ఉన్నాడా అని చెప్పి మెల్లగా చూస్తూ ఉంటుంది. ఇదేంటమ్మాయి మీ అమ్మ దొంగలాగా చేస్తుంది అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఏయ్ గోరింటాకు నోరు మూసుకొని బయటికి పద అని చెప్పి నక్షత్ర అంటుంది. ఇక గగన్ అక్కడ కనిపించకపోవడంతో అపూర్వ అమ్మయ్య బ్రతికిపోయాను అని చెప్పి మనసులో అనుకొని బయటికి వస్తూ ఉంటుంది. అమ్మాయి ఏందమ్మాయి కేపీని వెతుకుతా అన్నావు, వింత వింతగా చేస్తున్నావు, నీకు కూడా ఏమైనా కేపీ దెయ్యంలాగా పట్టాడా ఏంటి అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. కేపీ దెయ్యంలాగా పట్టడం కాదు, ఆ కేపీ బ్రతికే ఉన్నాడు, నన్ను చూసి పారిపోయాడు, వాడు ఎక్కడ దాక్కున్నా సరే బయటికి తీసుకొస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకుతో చెప్తూ ఉంటుంది. మమ్మీ ఇప్పటి వరకు గోరింటాకే నన్ను పట్టుకుంది, ఇక నువ్వు పట్టుకొని నన్ను కారు దగ్గరకు తీసుకెళ్ళు మమ్మీ, ఈ గోరింటాకుతో నేను పడలేకపోతున్నాను అని చెప్పి నక్షత్రం అంటుంది. సరే రా బేబీ వెళ్దాం అని చెప్పి అపూర్వ నక్షత్రం తీసుకుని వెళ్తూ ఉండగా అపూర్వకు భూమి కనిపిస్తుంది. ఈ భూమి కూడా హాస్పిటల్లోనే ఉంది, ఖచ్చితంగా కేపీ ఇక్కడే ఉండుంటాడు, ఈ భూమి అంతు తేల్చైనా కేపీ గురించి నిజం తెలుసుకుంటాను అని అపూర్వ మనసులో అనుకొని, నక్షత్ర నువ్వు కారులో కూర్చో ఇప్పుడే వస్తాను అని చెప్పి భూమిని వెతుక్కుంటూ వెళ్తుంది. అప్పుడు భూమి అపూర్వకు ఎదురుగా వస్తూ ఉంటుంది. దొరికింది అని చెప్పి అపూర్వ మనసులో అనుకొని భూమి దగ్గరకు వెళ్ళి, ఏంటి భూమి నువ్వు కూడా ఈ హాస్పిటల్లో ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏ ఈ హాస్పిటల్ని నీ బాబేమైనా కట్టించాడా ఏంటి, నువ్వు మాత్రమే రావాలా ఏంటి, మేం రాకూడదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా కేపీ ఎక్కడున్నాడో చెప్పు భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇదేంటి అపూర్వ కేపీ ఎక్కడున్నాడో చెప్పంటుంది, మామయ్య బ్రతుకున్నాడని అపూర్వకు తెలిసిపోయిందా లేకపోతే అనుమానంతో అడుగుతుందా అని భూమి మనసులో అనుకొని, పిచ్చి పట్టిందా ఏంటా పూర్వ నీకు, చచ్చిపోయిన కృష్ణప్రసాద్ మామయ్యకు దహన సంస్కారాలు చేశారు, పిండ ప్రదానం కూడా చేస్తున్నా అని చెప్పారు, ఇప్పుడు చూస్తే మళ్ళీ కేపీ ఎక్కడ నన్ను అడుగుతున్నావు అని చెప్పి అపూర్వను భూమి నిలదీస్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమి చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, నువ్వు ఆ శారద ఇద్దరూ కలిసి కేపీని ఎక్కడో దాచిపెట్టి నాటకాలాడుతున్నారని నాకు తెలుసు, అందుకే ఆ శారద పసుపు కుంకుమ కూడా తీయలేదు, అన్ని విషయాలు నాకు తెలుసు భూమి, మర్యాదగా కేపీ ఎక్కడున్నాడో చెప్తావా లేదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
అమ్మో, ఈ అపూర్వ కనిపెట్టేసింది అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఏంటే ఆలోచిస్తున్నావు? ఈ అపూర్వ అంటే ఏమనుకుంటున్నావు? కేపీ బ్రతికున్న విషయం నీకు మీ శారదత్తయ్యకి తప్ప ఎవరికీ తెలీదు. అపూర్వకి ఎలా తెలిసింది అనుకుంటున్నావా? ఈ అపూర్వ టాలెంట్ అదేనే. మర్యాదగా కేపీ ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏయ్ అపూర్వ, నీకు పిచ్చి పట్టిందా? నన్నే కొట్టావు కదా, నీ సంగతి చెప్తాను అని చెప్పి భూమి అపూర్వను కొట్టడానికి చెయ్యెత్తుతుంది. ఏయ్ ఆగవే, నన్ను కొడతావా? నన్ను ఒకసారి కొట్టి తప్పు చేశావు, అందుకే నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. మళ్ళీ నన్ను కొట్టాలని ప్రయత్నం చేస్తే ఇక నువ్వు ఈ భూమి మీదే ఉండవే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.